सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणि नमोऽस्तु ते।
ఇప్పుడు చూద్దాం Dasara రోజున అశ్వత్థ ఆకులను బంగారంగా భావించి ఒకరికొకరు ఎందుకు ఇచ్చుకుంటారు? విజయదశమి రోజున అశ్వత్థ ఆకులను బంగారంగా భావించి దేవునికి సమర్పిస్తారు. ఒకరిపై ఒకరికి ప్రేమ కలగాలని, అలాగే మనకు శుభం కోరే వారికి అశ్వత్థ ఆకులను ఇచ్చి వారికి మంచి జరగాలని ప్రార్థన చేస్తారు. తరువాత పెద్దలకు నమస్కారము చేసి వారి ఆశీర్వాదమును పొందుతారు. ఇప్పుడు తెలుసుకుందాం Dasara రోజున చేసే శస్త్రపూజ యొక్క పరిణామం. శస్త్రపూజ ఈరోజు ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ప్రతిరోజు ఉపయోగించే వస్తువులను శస్త్రస్వరూపములో పూజిస్తారు. కొన్ని చోట్లలో నవరాత్రి సమయంలో రామలీలను నిర్వహిస్తారు, లోకనాట్యమును చేస్తారు Dasara రోజున. అలాగే లోకనాట్యము ముగిసిన తరువాత రావణ కుంభకర్ణుల ప్రతిమలను దహనం చేస్తారు.
నమో దేవి జగదంబికే మాతే, నమో నమో విఖ్యాతే పునీతే, నమో దేవి జగదంబికే మాతే, నమో నమో విఖ్యాతే పునీతే, నమో దేవి జగదంబికే మాతే.